డాక్టర్ అంబేద్కర్ తల్లి భీమాబాయి, తండ్రి రామ్జీ సక్పాల్. వీరు మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా అంబవాడ వాస్తవ్యులు. రామ్జీ మధ్యప్రదేశ్లోని మౌ అనే పట్టణంలో ఆర్మీలో సుబేదారుగా పనిచేస్తుండేవారు. అక్కడే అంబేద్కర్ పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగవ తేదీన పద్నాలుగవ సంతానంగా జన్మించారు. ఆరేళ్ల పసితనంలోనే తల్లిని కోల్పోయిన భీమారావు తండ్రి క్రమశిక్షణలో, మేరత్త మీరాబాయి చల్లని సంరక్షణలో అందరికీ ముద్దుగా పెరిగి పెద్దవాడైనాడు. రామ్జీ మిలిటరీ ఉద్యోగం నుంచి రిటైర్ అయిన తర్వాత చిన్న ఉద్యోగంతో సతారాలో స్థిరపడ్డాడు. భీమారావును పంతొమ్మిది వందల సంవత్సరం నవంబర్ ఏడవ తేదీన సతారాలోని ప్రభుత్వ పాఠశాలలో భీమ్రావు రామ్జీ అంబవాడ్కర్ అనే పేరుతో చేర్పించాడు. అక్కడే భీమారావును బాగా అభిమానించిన అంబేద్కర్ అనే ఇంటి పేరు గల ఉపాధ్యాయుడు భీమారావు ఇంటి పేరు అంబవాడ్కర్ను అంబేద్కర్గా పేరు మార్చేశారు. అంబేద్కర్ చిన్నతనంలోనే తల్లి ప్రేమకు దూరమై పేదరికం పెను సవాలుగా మారిన, అంటరానితనం వెంబడించి తరిమిన శ్రద్ధాసక్తులతో, దీక్షా దక్షతలతో చదువు కొనసాగించారు. పంతొమ్మిది వందల ఏడులో మంచి మార్కులతో మెట్రికులేషన్, ఇప్పటి టెన్త్ క్లాస్తో సమానం. ఆ రోజుల్లో మహార్ కులానికి చెందిన వారు మెట్రిక్ పరీక్షల్లో ఉత్తీర్ణుడు కావడమే ఒక ఘనకార్యం. అందుకే బొంబాయి పట్టణంలోని మహార్ కులస్తులు అంబేద్కర్కి అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో ప్రముఖ సంస్కర్త ఎస్కే భోలే అధ్యక్షునిగా, ప్రసిద్ధ రచయిత, సంస్కర్త, ఉపాధ్యాయుడైనటువంటి కృష్ణాజీ కేలుస్కర్ ముఖ్య అతిథిగా పాల్గొని అంబేద్కర్ను అభినందించారు. అలాగే ఉన్నత చదువులకు ప్రోత్సహించారు. భీమారావుకి అప్పటి ఆచారం ప్రకారం పదిహేడేండ్ల వయసులోనే తొమ్మిదేండ్ల వయసు గల రమాబాయితో వివాహమైంది. వివాహం విద్యకు ప్రతిబంధకం కాదు అనే నానుడి భీమారావు దీని నుంచి అధిగమించి బొంబాయిలోని ఎల్ఫిన్స్టన్ కళాశాలలో బిఏ చదివి కళాశాలకే ప్రథమునిగా ఉత్తీర్ణుడయ్యాడు. అటుపైన కెలుస్కర్ పండితుని అభ్యర్థనపై బరోడా మహారాజైన షాయాజీరావు గైక్వాడ్ అందించిన ఆర్థిక సహాయంతో భీమారావు విదేశాలలో ఉన్నత విద్యను అభ్యసించారు. విదేశీ విద్యకి నోచుకున్న మొదటి మహర్ కులస్తుడిగా రికార్డు సృష్టించారు అంబేద్కర్. భీమారావు పంతొమ్మిది వందల పదమూడు కొలంబియా యూనివర్సిటీలో చేరారు. ఆర్థిక శాస్త్రం ప్రధాన పాఠ్యాంశంగా సోషియాలజీ, హిస్టరీ, ఫిలాసఫీ, పాలిటిక్స్, ఆంథ్రోపాలజీతో ఇతర అంశాలుగా శ్రద్ధగా చదివి పంతొమ్మిది వందల పదిహేనులో ఎంఏ డిగ్రీ తీసుకున్నారు. పంతొమ్మిది వందల పదిహేడులో అదే యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ డిగ్రీ పొందారు. పంతొమ్మిది వందల పదహారులో ఇంగ్లాండ్లోని London School of Economics and Political సైన్స్లో చేరి ఎంఎస్సి ఎకనామిక్స్, డిఎస్సి ఎకనామిక్స్ డిగ్రీలు అందుకున్నారు. అప్పట్లో అర్థశాస్త్రంలో మూడు మాస్టర్ డిగ్రీలు సాధించిన ఏకైక వ్యక్తి ఆసియా ఖండంలోనే అంబేద్కర్ ఒక్కడు మాత్రమే. ఇదే కాలంలో గ్రేస్ ఇన్ విద్యాలయంలో బారిస్టర్ ఎట్లా లాయర్ కోర్సు పూర్తి చేశాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో జర్మనీలోని బాన్ యూనివర్సిటీలో తత్వశాస్త్రం, అర్థశాస్త్రంలోనూ అధ్యయనం చేశాడు. కొలంబియా విశ్వవిద్యాలయం తమ పూర్వ విద్యార్థి అయిన అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాతగా చూసిన అపూర్వ ప్రతిభను మెచ్చి పంతొమ్మిది వందల యాభై రెండులో ఎల్ఎల్డి డాక్టర్ ఆఫ్ లా గౌరవ డాక్టరేట్ని ఇచ్చి సత్కరించింది. తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడు సంవత్సరంలో ఉస్మానియా విశ్వవిద్యాలయం D Litt doctor of literature గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. దేశంలోని ఇతర విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్ను ఈయనకు ప్రదానం చేసి ప్రశస్తి నొందడానికి బదులు వాటి సంకుచితత్వాన్ని చాటుకున్నాయి. ఈ విధంగా doctor Ambedkar M A, M S C, P H D, D S C, L L D, D Litt, J P bar at law ఏడు డిగ్రీలను సాధించాడు. అలాగే history, economics, politics, sociology, anthropology, philosophy వంటి ఏడు శాస్త్రాలను క్షుణ్ణంగా అభ్యసించాడు. అంతేగాక మరాఠీ, హిందీ, గుజరాతీ, ఇంగ్లీషు, పార్సీ, సంస్కృతం, పాలీ ఇలా ఏడు భాషలలో పాండిత్యాన్ని గడించాడు. అంబేద్కర్ ఆదర్శప్రాయుడైన పుస్తక ప్రియుడు. బ్రాహ్మణాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, భగవద్గీత, బైబిల్, ఖురాను, బౌద్ధ గ్రంథాలను దాదాపు సుమారుగా రెండు వేల మత గ్రంథాలు పరిశోధనాత్మకంగా అధ్యయనం చేశారు. ప్రపంచ ప్రఖ్యాత గ్రంథకర్తగా సమాజ హితాన్ని కోరేదే సాహిత్యం. ప్రజలను చైతన్యపరిచేదిగాను, వారి సమస్యలకు పరిష్కారాన్ని చూపేదిగాను సాహిత్యం ఉండాలి. అందుకనే ఆయన మాటలు ఆయన క్రాంతి జ్యోతులుగా, వెలుగుబాటలుగా విరాజిల్లుతున్నాయి. అందుకే డాక్టర్ అంబేద్కర్ యొక్క రచనలు నేటి సమాజంలో ఇప్పటికీ అవి ప్రసంగాలు అన్నింటినీ ఆంగ్ల భాషలోను, భారతదేశంలో ఉండేటువంటి ప్రాంతీయ భాషలన్నింటిలోనూ ప్రచురణకు నోచుకున్నాయి. అంతేకాకుండా విశ్వవిఖ్యాత ఉపన్యాసకుడు మరియు విమర్శకుడు, విద్యారంగానికి నూతనోచ్చ నూతన ఉత్తేజం నింపిన అధ్యాపకుడు, అంతేకాకుండా చైతన్య ప్రతీకలైనటువంటి పత్రికల వ్యవస్థాపకుడు, సమాజానికి మార్గదర్శి. అంబేద్కర్ ఆలోచించి పీడిత ప్రజల చీకటి బ్రతుకుల్లో అక్షర జ్యోతులై వెలుగొందే మూక్ నాయక్, బహిష్కృత భారత్, జనత, సమత, పీపుల్స్ హెరాల్డ్ వంటి మరాఠీ, ఆంగ్ల పత్రికలను ప్రారంభించి జయప్రదంగా నిర్వహించారు. ఇవి దళిత ప్రజల ఉద్యమవాణిగా, చైతన్య దీపికగా, అవసరాల నివేదికగా, అభివృద్ధికి దిక్సూచిగా ఎంతగానో తోడ్పడ్డాయి. స్వతంత్ర భారతదేశానికి ప్రథమ న్యాయశాఖ మంత్రిగా బాధ్యతలను స్వీకరించి అపూర్వ సేవలు అందించారు. ప్రతిభా సేవా దృక్పథం, అంకితభావం, సమపాలలో పరిమళించిన న్యాయవాదిగా, న్యాయ శాస్త్రాచార్యునిగా, న్యాయ కళాశాల ప్రిన్సిపల్గా, న్యాయశాస్త్ర కోవిదునిగా, న్యాయశాఖ మాత్యునిగా ఎందరికో ఆదర్శప్రాయుడైనాడు. న్యాయవాద వృత్తికి, న్యాయశాఖ మంత్రి పదవికి, న్యాయశాస్త్రానికి, రాజ్యాంగ శాస్త్రానికి అపూర్వ అలంకారమైనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సమున్నత సంస్కర్త, సాంఘిక విప్లవ నేత. ప్రపంచంలో ఏ దేశంలో లేని అనాగరికమైన, అమానుషమైన అస్పృశ్యత, కుల వ్యవస్థ భారతదేశంలో మాత్రమే ఉన్నాయి. దైవ సమానులు, పూజలు సేవలు అందుకునే మహర్షులు, స్వాములు, బాబాలు, యోగులలో ఏ ఒక్కరూ వీటి నిర్మూలనకు పాటుపడలేదు. ఈ నీచ దురాచారాలను బాల్యం నుండి స్వయంగా అనుభవించిన డాక్టర్ అంబేద్కర్ వీటిని సమూలంగా, చట్టబద్ధంగా రూపుమాపేందుకు అనేక సాంఘిక పోరాటాలను నిర్వహించాడు. వాటి చారిత్రాత్మక మహాద్ పోరాట యోధుడు, విజయుడు. బొంబాయి, నేటి ముంబై సమీపంలోని కొలాబా జిల్లాలో మహాడ్ మున్సిపాలిటీకి చెందిన చౌదర్ చెరువు నీటిపై అన్ని కులాల వారికి సమాన హక్కు ఉంది. అయినా ఆ పట్టణంలోని అగ్రకులాల వారు మహార్, మాంగ్ మొదలైన కులాల వారిని అంటరవారిని అంటరాని వారిగా భావించి ఆ చెరువు నీటిని వాడుకోకుండా అడ్డుకునేవారు. ఈ క్రూరమైన కుల వివక్షత, అవమానీయమైన అస్పృశ్యతను వ్యతిరేకిస్తూ doctor Babasaheb Ambedkar nineteen twenty seven March నెల పంతొమ్మిదవ తేదీన వేలాది మంది నిమ్న జాతీయులతో మహాడ్లో ఒక సభను నిర్వహించారు. ఇరవయవ తేదీన తన అనుచరులతో చెరువులోకి దిగి ఆ నీటిని దోశలతో తాగాడు. కానీ నిమ్నజాతుల స్పర్శతో చెరువు నీరు మైలపడిందని అగ్రవర్ణాల వారు ఆవు పేడతో, ఆవు మూత్రముతో, ఆవు పెరుగుతో శుద్ధి కార్యక్రమం చేపట్టారు. ఆ పైన నిమ్నులకు కనీసపు నీటి హక్కు కూడా దక్కకుండా మహాడ్ సబ్ జడ్జి కోర్టులో అడ్డుకున్నారు. అటుపైన డాక్టర్ అంబేద్కర్ అలుపెరుగని న్యాయ పోరాటంతో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో బొంబాయి కోర్టు ద్వారా చౌదర్ చెరువుపై నిమ్నులకు సంపూర్ణ హక్కును సాధించారు. మనుస్మృతిని దహనం చేసిన మహాసాహసికుడు, ఛాందసత్వ విరోధి, ఆలయ ప్రవేశ ఉద్యమ సారథి, పతందార్ మహర్ల విముక్తి ప్రదాత, ప్రత్యేక నియోజకవర్గాలను సాధించిన ప్రజ్ఞానిత్యుడు, సొంత గ్రంథాలయం, రాజగృహ స్థాపకుడు, మహర్లు మరలా సైన్యంలో చేరే మహాదవకాశ సాధకుడు, కార్మిక శ్రామిక జనబాంధవుడు, అనితర సాధ్యమైన విద్యా ప్రదాత, నవభారత రాజ్యాంగ నిర్మాత, దళిత బహుజన దాస్య విమోచకుడు, బానిసత్వంలో మగ్గుతున్న భారత స్త్రీ జనోద్ధారకుడు, బౌద్ధ మతాన్ని పునరుద్ధరించి బోధిసత్వుడు, నవబుద్ధుడు అయ్యాడు. మేటి రాజనీతిజ్ఞుడు, బహుజన సర్ రాజ్యాధికార నిర్దేశకుడు, నిఖిల జగతి కీర్తించిన నిష్కలంక దేశభక్తుడు, మమతకు సన్నిధి, మానవతకు పెన్నిధి, అసాధారణ త్యాగజనుడు, అపూర్వ కరుణామయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచ దేశాలలో అత్యధికమైనటువంటి అంబేద్కర్ తన కుటుంబ క్షేమం కంటే సమాజ సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఆయన త్యాగపురుషుడు. అందుచేతనే తన ఐదుగురి సంతానంలో ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె పిన్న వయసులోనే కన్నుమూశారు. ఆయన ఆదర్శ ధర్మపత్ని అయిన రమాబాయి ముప్పై తొమ్మిది సంవత్సరాలలోనే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో నిర్యాణం చెందారు. ఆమె మరణించిన పదిమూడు సంవత్సరాల తర్వాత తప్పనిసరి అయి తోడు కోసం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో శారదా కబీర్ అను బ్రాహ్మణ వనితను రెండవ వివాహం చేసుకున్నారు. ఆయన ఆకస్మిక మరణానికి ఆర్థిక సమస్యలతో కానీ దళిత ఉద్యమం ఆగిపోకూడదని అవసరమైతే తన నివాసమైన రాజగృహను అమ్మి ఆ సొమ్ముతో దళిత ఉద్యమాన్ని నడిపించమని ఒక వీలునామా రాసి దాదాసాహెబ్ గైక్వాడ్ దగ్గర ఉంచాడు. కాబట్టి గొప్ప దార్శనికుడు, జనాదరణ పొందిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహాపురుషుడు. సూర్యుడు ఉన్నంతకాలం ఈ భూమిపై సృష్టి స్థిరంగా సజీవంగా ఉంటుంది. ఈ సృష్టి ఉన్నంతకాలం జ్ఞానసూర్యులు, త్యాగశీలురు భౌతికంగా మన ముందు లేకున్నా మన ప్రగతి పదంలో ధృవతారలు, మన సుఖజీవన మార్గంలో ఒక మధుర స్మృతులుగా నిలిచిపోతారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఆరు ఆరవ తేదీన మహాపరినిర్వాణం చెందారు. ఆయన మనందరి స్మృతి పదంలో అమరుడు, చిరస్మరణీయుడు. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.